అన్న మేము బోయినపల్లి వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళామన్న హోల్సేల్. ఇక్కడ లోపలికి వెళ్ళి కూరగాయల రేట్ ఎలా ఉంటాయో చూద్దామని పోయినాము. అక్కడికి లోపలికి వెళ్ళిన తర్వాత ఎక్కడ చూసినా ఆటోలు ఆటోలే ఉన్నాయి. ఇలా ఫుల్ చేసుకుంటున్నారు మొత్తము. ఇక్కడ అన్న ఈ స్వీట్ కార్న్ వేసుకున్నాడు, ఓవర్లోడ్కి అది ముందు పయ్య పోయింది. వీళ్ళందరూ తీసుకెళ్ళి హోల్సేల్గా అమ్మేస్తారు, బయట రిటైల్గా అమ్ముకుంటారు. ఈ వంకాయ చూడండి అన్న, ఇరవై రూపాయలు కేజీ అంట, ఇరవై కిలోల బ్యాగ్ అది. తర్వాత ఈ కాకరకాయ చూడండి అన్న, ఇది కూడా ఇరవై రూపాయలంట. తర్వాత అన్నీ క్యారెట్ చూడండి అన్న, క్యారెట్ కూడా ట్వంటీ రూపీస్ కేజీ అంటున్నాడు. తర్వాత ఇక్కడ అన్నీ హోల్సేల్ ఉంటాయన్న. ఈ బెండకాయ వచ్చేసి పది రూపాయలు చెప్పాడన్న, ఇంకా తగ్గిస్తానన్నాడు, బెండకాయ అంత బాగాలేదు. ఈ అరటి గిలలు అన్న, ఈ పండు ఏంటో నాకు తెలియదు అన్న, కొత్తగా చూశాను. ఈ అమ్మాయి చూడండి అన్న ఎలా తీసుకెళ్తున్నారు అమ్మగారు. ఈ వంకాయ అన్న ఇరవై రూపాయలు కేజీ అంట. తర్వాత ఇక్కడ ఈ దోసకాయలు, ఇలా ప్రతి ఒక్కరు ఇలా ఈ వంకాయలు చూడండి అన్న. ఈ శామగడ్డ కూడా పదిహేను రూపాయలు అంటన్న. ఈ బీరకాయ వచ్చేసి ముప్పై రూపాయలు కేజీ చెప్పాడన్న. ఇలా అసలు నేను ఫస్ట్ టైం అన్న అక్కడికి వెళ్ళడం, నేను ఆశ్చర్యపోయినాను. ఈ ములక్కాయలు కూడా చాలా తక్కువ వస్తున్నాయి అన్న. ఇది వచ్చేసి బోయినపల్లి వెజిటేబుల్ మార్కెట్ అన్న. ఇక్కడ అన్ని రకాల బిజినెస్లు జరుగుతున్నాయి అన్న చూడండి. మొత్తం ఉల్లిగడ్డ కానీ, వంకాయలు కానీ, దోసకాయలు కానీ అన్న చూడండి అన్న. ఇది చిక్కుడుకాయ వచ్చేసి దేశీ చిక్కుడుకాయ, ఇది గోరు చిక్కుడుకాయ, ఇదేమో మిర్చి ఇరవై రూపాయలు కేజీ అంట. సో ఇది వచ్చేసి పదిహేను రూపాయలు చెప్పారన్న. సొరకాయ బ్యాగ్ వచ్చేసి మూడు వందలు చెప్పారు. కానీ మనం కేజీ అర కేజీ కంటే ఇలా పదిహేను ఇరవై కేజీలు అలా పెద్ద బ్యాగులు తీసుకుంటేనే మనకు తక్కువకు వస్తుంది అన్న రేట్. అక్కడ చాలామంది ఇక్కడ నుంచి తీసుకెళ్ళి హోల్సేల్గా తీసుకెళ్ళి అక్కడ అమ్మేస్తారు. ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉందన్న మార్కెట్లో. ఇదన్న ఫస్ట్ టైం మేము వీడియో తీయడము, అందుకే కొంచెం అసలు ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడం అంత మాకు ఎక్స్పీరియన్స్ లేదు. సో ఫస్ట్ టైం అన్న మీరు చూస్తారని చూడండి అన్న ఎలా తీసుకెళ్తున్నారు. నేను మొత్తం మార్కెట్ అంతా తిరిగి వచ్చానన్న, ఎక్కడైనా హోల్సేలే ఉంది. టొమాటో వచ్చేసి బాక్స్ వన్ ఫిఫ్టీ ఉందని. ఈ ఆటో చూడండి అన్న, మొత్తం టొమాటోతో నింపేశారు.